ఏమీ లేని దగ్గర తిరుమల శ్రీవారి లడ్డుకు ఎన్ని రకాలుగా మరకలు పోయాలో, ఎన్ని ఎంత సినిమాటిక్ స్టైల్లో దాన్ని రాజకీయం చేయాలో ఒక ఆయన అని ఏ- అబ్బా, ఏ ఏం అరుపులు అయ్యా, సో సౌండ్ పొల్యూషన్. ఒక ఆయన విచ్చలవిడిగా తిరుమల శ్రీవారి లడ్డుని ఎంతగానో రాజకీయం చేయాలో, ఎంత రచ్చ చేయాలో అంత దారుణంగా. ఎప్పుడో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత జూను జూలైలోనో ఆ నెయ్యిని అప్ టు the mark లేదని చెప్పి తిప్పి పంపితే, అంతకుముందు ఎప్పుడో ఆరు నెలల కిందట జనవరిలో అయోధ్యకు పంపిన లడ్డూల్లో, అయోధ్య రాముడి వారికి పంపినటువంటి లడ్డూలో పంది కొవ్వు కలిపి పంపారు, ఆవు కొవ్వు, కౌ ఫ్యాట్, పిగ్ ఫ్యాట్ అన్నాడు ఆయన. ఎంత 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 బె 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 అసహ్యం వేస్తుంది అది గుర్తుకు చేసుకుంటే ఇప్పుడు కూడా. ఆ ఆ ఎపిసోడ్లు ఈయనను గుర్తుకు చేసుకుంటే అసహ్యం వేస్తుంది, అసహ్యానికే అసహ్యం వేస్తుంది, మనకు కాదు. ఆ కనకదుర్గమ్మ అమ్మవారి మెట్లు కింద నుంచి పైకి కడుక్కు కడుక్కుంటూ పోయారు మెట్లు. అబ్బో ఇక్కడ పాదయాత్ర చేశారు, నడకయాత్ర తిరుమల దగ్గరికి, ఇక్కడ ఇంకో సభ పెట్టారు. ఇప్పుడు భక్తులు అడుగుతూ ఉన్నారు, ఆడ ఏమీ లేని దగ్గర రకరకాల రాజకీయం కోసం అంత అంత చేసి పెట్టిండు, మరి ఇప్పుడు ఇంత ఘోరం జరిగింది, దేశంలో ఉన్న గుళ్ళన్నీ కడుగుతాడేమో ఇప్పుడు అని చెప్పి అడుగుతున్నారు. కడుగుతాడేమో మరి ఈసారి కింద నుంచి పైకి కాకుండా పైనుంచి కిందకైతే కాసింత పని సులువు అవుతుందిలేండి. కింద నుంచి పైకి అయితే పని కష్టం అయితే పైనుంచి కింద వరకు దేశంలో ఉన్న గుళ్ళన్నీ ఈయన జీవితాంతం కడుక్కుంటూ పోవాలి అని చెప్పి భక్తులు పెడుతూ అడుగుతున్నారు. నిజమే కదా, గడుగుతారా? మహాపాపం జరిగింది కదా. ఇంకా తిరుమల శ్రీవారిని అడగన అప్పుడు ఏమీ లేని దగ్గరే మెట్ల మార్గంలో పైకి ఎక్కి దేవుని దర్శించుకొని ఒకసారి చేస్తే, మరి ఇప్పుడు జరిగిన ఘోరానికి ఈ వీళ్ళదే కదా ప్రభుత్వం. ఈ ఈ ప్రాయశ్చిత్తం కోసం ఓ రోజు ఎక్కి దిగి ఎక్కి దిగి మూడు వందల అరవై ఐదు రోజులు ఎక్కి దిగాలి ప్రాయశ్చిత్తం. మరి ఏం చేస్తారు? మూడు వందల అరవై ఐదు రోజులు ఎక్కి దిగాలి ఇంకా ప్రాయశ్చిత్తం. భక్తులే అంటున్నారు, మనకు తెలియదు కదా, భక్తులు అడుగు చెబుతూ ఉన్నారు. మరి ఆయన ప్రాయశ్చిత్తం కోసం ఆ పని చేయాలని వ్యాలిడేగా, వాళ్ళ వాళ్ళ పాయింట్స్ వ్యాలిడేగా, బాధ్యత వహించాలిగా. ఏమీ లేని దగ్గర రాజకీయం కోసం అయితే పిచ్చిపట్టిన వాళ్ళలాగా అరుస్తారా, పిచ్చిపట్టిన వాళ్ళలాగా ఊగుతారా? మరి ఇప్పుడు బాధ్యత వహించండి. దే దేశం వాళ్ళు చెబుతున్నారు, దేశంలో గుళ్ళంతా అడగండి ప్రాయశ్చిత్తం కోసం. మూడు వందల అరవై రోజులు ఎక్కి దిగిన శ్రీవారిని అంతా దర్శించుకొని క్షమాపణలు అంటే కోరండి ప్రాయశ్చిత్తం కోసం. చేస్తారా? చేస్తారా?